Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ భద్రతకు సంబంధించి రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ ఇంకా పూర్తిగా సురక్షితంగా ఉన్నారని తాము నమ్మడం లేదని పుతిన్ అన్నారు. మరోవైపు ట్రంప్పై ప్రశంసలు కురిపించారు పుతిన్. ట్రంప్ అనుభవజ్ఞుడు, తెలివైన రాజకీయవేత్త అని ఆయన కొనియాడారు. అయితే అతని మీద పలుమార్లు హత్యా ప్రయత్నాలు జరిగిన నేపథ్యంలో ట్రంప్ సురక్షితంగా ఉన్నారని తాను అనుకోవడం లేదని అన్నారు. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల సందర్భంగా జులైలో పెన్సిల్వేనియాలో డొనాల్డ్ ట్రంప్ను హత్య చేయడానికి ప్రయత్నించారు. ఈ ఘటనలో ట్రంప్ గాయపడ్డారు. త్రుటిలో ప్రాణాల నుంచి తప్పించుకోగలిగారు. దీని తర్వాత సెప్టెంబర్లో ట్రంప్నకు చెందిన ఫ్లోరిడా గల్ఫ్ కోర్స్పై రైఫిల్తో కాల్పులు జరిగాయి. అమెరికా ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై హత్యాయత్నం జరిగిందని కజకిస్తాన్ శిఖరాగ్ర సమావేశం అనంతరం రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నారు. అమెరికా ఎన్నికల ప్రచారం తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని అన్నారు. ట్రంప్ ఇప్పటికే సురక్షితంగా లేరని భావిస్తున్నాను అని ఆయన అన్నారు. అధ్యక్షుడు ట్రంప్ జాగ్రత్తగా ఉంటారని పుతిన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇంతేకాకుండా ట్రంప్ కుటుంబం, పిల్లలపై చేసిన విమర్శలపై పుతిన్ తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. రష్యాలో ఇటువంటి ప్రవర్తన ఎప్పుడూ జరగదని అన్నారు. యుక్రెయిన్లో యుద్ధాన్ని తీవ్రతరం చేయాలనే బైడెన్ నిర్ణయానికి సంబంధించి పుతిన్ ట్రంప్ను తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ఇది బహుశా ప్రయత్నం కావచ్చని అన్నారు. వారి జీవితాన్ని మరింత కష్టతరం చేయడానికి ఇది ఒక మార్గం. ట్రంప్ పరిష్కారం కనుగొంటారని తనకు నమ్మకం ఉందని, మాస్కో చర్చలకు సిద్ధంగా ఉందని పుతిన్ చెప్పారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump retired US general Keith కెల్లాగ్ను Russia, యుక్రెయిన్లకు ప్రత్యేక రాయబారిగా నామినేట్ చేయడం పట్ల తాను సంతోషంగా ఉన్నారని పుతిన్ తెలిపారు. యుక్రెయిన్ రష్యాకు ప్రత్యేక రాయబారిగా నామినేట్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎన్నికైన ప్రెసిడెంట్ కీత్ అద్భుతమైన సైనిక, వ్యాపార వృత్తిని కలిగి ఉన్నారని అన్నారు. అతను మొదటి నుంచి తనతో ఉన్నారని, ఇద్దరం కలిసి అమెరికా ప్రపంచాన్ని మళ్లీ సురక్షితంగా మారుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్లో పర్యటించనున్నారు. ఈ మేరకు ఆ దేశ రష్యా రాయబార కార్యాలయం ఓ ప్రకటనలో వెల్లడించింది. క్రెమ్లిన్ అధికార ప్రతినిధి యూరీ ఉషాకోవ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పుతిన్ భారత పర్యటన తేదీలను 2025 ప్రారంభంలో నిర్ణయిస్తామని తెలిపారు. మా నాయకులకు సంవత్సరానికి ఒకసారి సమావేశాలు నిర్వహించాలని ఒప్పందం కుదిరింది అని రష్యా దౌత్యవేత్త పేర్కొన్నారు. మేం భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానాన్ని అందుకున్నాం. భారత ఆహ్వానాన్ని సానుకూలంగా పరిశీలిస్తాం. వచ్చేడాది ప్రారంభంలో పుతిన్ పర్యటన ఖరారు చేస్తాం. తాత్కాలిక తేదీలను త్వరలోనే వెల్లడిస్తామని యూరీ ఉషాకోవ్ తెలిపారు. అక్టోబర్ 2024 కజాన్లో జరిగిన 16వ బ్రిక్స్ సమ్మిట్ సందర్భంగా వచ్చేడాది జరిగే 23వ ఇండియా రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి భారత్ సందర్శించాల్సిందిగా పుతిన్కు ప్రధాని మోదీ ఆహ్వానం పంపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.